నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా జిన్నారం మున్సిపల్ పాత మున్సిపల్ కార్యాలయం ముందు యాభై తొమ్మిది జీవో క్రింద డబ్బులు చెల్లించిన అర్హులైన వారి ఇళ్లను అప్పటి నిబంధనల ప్రకారం వెంటనే క్రమబద్ధీకరించాలి అని బొల్లారం బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షులు కేజీఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం ముందు ఉన్న గాంధీ విగ్రహం వద్ద ఒకరోజు నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టారు. యాభై తొమ్మిది జీవో కింద డబ్బులు చెల్లించిన బాధితులకు మద్దతుగా ఒకరోజు నిరాహార దీక్ష చేశారు. ఈ సందర్భంగా కేసీఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ రెండు వేల పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు సంవత్సరాలలో ఎంతో మంది పేద ప్రజలు యాభై తొమ్మిది జీవో కింద తమ ఇళ్లను క్రమబద్ధీకరణ కోసం తమ భార్యల పుస్తల తాళ్లు అమ్మి మరీ డీడీలు కట్టారని, క్రమబద్ధీకరణ చేయకపోవడంతో పేద ప్రజలు రోడ్డున పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై అటు బీఆర్ఎస్ పార్టీ కానీ ప్రస్తుత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ ఫిఫ్టీ నైన్ బాధితుల కోసం పట్టించుకున్న పాపాన పోలేదని, యాభై తొమ్మిది జీవో కింద డబ్బులు చెల్లించిన అర్హులైన వారి ఇళ్లను అప్పటి నిబంధనల ప్రకారం వెంటనే క్రమబద్ధీకరించాలి అని, నెల రోజులలోగా ఈ సమస్యను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి టి మేఘనారెడ్డి, జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి స్రవంతి రెడ్డి, జిల్లా జూనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, సీనియర్ నాయకులు జి రాఘవేంద్రారెడ్డి, ఉపాధ్యక్షులు లక్ష్మణ్, శ్రీకాంత్ చారి, ప్రధాన కార్యదర్శి అఖిల్, ఓబీసీ మోర్చా అధ్యక్షులు అంబుల్పాల్, యువ మోర్చా అధ్యక్షులు యోగి తదితరులు పాల్గొన్నారు.
ఫిఫ్టీ నైన్ జీవోని వెంటనే, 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 ఫిఫ్టీ నైన్ జీవోని వెంటనే. బొల్లారం మున్సిపల్ గ్రామంలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే పేదవాళ్లకు ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్పి fifty eight G O, fifty nine G O రెండు జీవోలు ఓపెన్ చేసి ఫిఫ్టీ ఎయిట్ జీవో అనేది ఫ్రీ అని చెప్పారు, ఫిఫ్టీ నైన్ అనేది డబ్బులు కట్టాలని చెప్పారు. చాలామంది పేదవాళ్ళు ఫిఫ్టీ నైన్ జీవో కడితే దాని లోను రావడం జరుగుతుంది, లేదా పిల్లలు చదువుకోవడం కానీ ఏదైనా పెళ్లి చేస్తే అప్పుకు లోన్ పెట్టుకుంటూ వస్తుందని చెప్పి ఫిఫ్టీ నైన్ జీవోకి చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు మంది అప్లికేషన్ పెట్టుకుంటే దాంట్లో తొమ్మిది వందల చిల్లర టీఆర్ఎస్ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళకి ఆ నాయకులు చెప్పిన వాళ్ళకి మాత్రమే పట్టా సర్టిఫికేట్లు రావడం జరిగింది ఫిఫ్టీ నైన్. మిగతా వాళ్ళంతా ఏ తెలంగాణలో పుట్టిన వాళ్ళు కారా అంటే టీఆర్ఎస్ జెండా పడితేనే పట్టా సర్టిఫికేట్ ఇస్తారా? ఇది ఎక్కడ న్యాయం? దీని మీద మేము గతంలో రెండు వేల రెండులో రెండు వేల ఇరవై రెండులో నేను ఇక్కడి నుంచి బొల్లారం నుంచి పాదయాత్రగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎవరైతే మా బొల్లారం ప్రజలు ఫిఫ్టీ నైన్ జీవోకి అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా మీరు చేసిన జీవో ప్రకారమే ఆ రోజు వాల్యుయేషన్ ఏదుందో ఆ వాల్యుయేషన్ ప్రకారంగా సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. మేము అధికారులతో మాట్లాడి చేస్తామని చెప్పడం జరిగింది. మాయ మాటలు చెప్పి కాలం గడిపారు. ఆ కాలంలో టీఆర్ఎస్ కొట్టుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కన్నా మేము హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి, టీఆర్ఎస్ వాళ్ళు చేసిన తప్పు మీరు చేయకుండా నిజంగా పేదవాళ్ళ పార్టీ మీద అవుతే పేదవాళ్ళు పెట్టుకున్న ఫిఫ్టీ నైన్ జీవో సర్టిఫికేట్కి మీరు అంత తొందరగా పూర్తి చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.